తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేసిన ఖాదర్ భాషను కోల్పోవడం ఎంతో బాధాకరమని కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి పేర్కొన్నారు. గురువారం కావలి ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి ఖాదర్ భాష కుటుంబ సభ్యులను పరామర్శించడం జరిగింది. ఈ సందర్భంగా ఖాదర్ భాష చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారి కుటుంబ సభ్యులను ఓదార్చడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, తెలుగుదేశం పార్టీ కోసం నిరంతరం కృషి చేసే ఒక కుటుంబ సభ్యుని కోల్పోవడం ఎంతో బాధాకరమని ఎమ్మెల్యే పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఖాదర్ భాష తెలుగుదేశం పార్టీకి చేసిన సేవలను ఎమ్మెల్యే గుర్తుకు చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమంలో టీడీపీ నేతలు పాల్గొన్నారు.
అమర్ రహే ఇట్టు.
తెలుగుదేశం కుటుంబ సభ్యుడిని కోల్పోయింది. తెలుగుదేశం పార్టీకి ఎనలేని సేవలు చేస్తూ తనకంటూ ఒక గుర్తింపు తెచ్చుకొని చిన్న వయసు నుంచి తెలుగుదేశం పట్ల, తెలుగుదేశ భావాజాలం పట్ల ప్రేమను పెంచుకొని తెలుగుదేశం నడవడికలో ముఖ్యంగా మా యువ నాయకుడైనటువంటి లోకేష్ బాబు గారి యువగళ కార్యక్రమంలో చురుకుగా పాల్గొంటూ ఆయన తిరిగిన ప్రదేశం అంతా కూడా తాను తిరిగి తెలుగుదేశం ఈ రాష్ట్ర ఎన్నికల్లో ప్రధాన భూమిక పోషించే దాంట్లో సోదరుడు ఖాదర్ భాష అంటే అందరూ కూడా ఇష్టడుగా పిలుచుకున్నటువంటి ఇట్టు ఈరోజు అకాల మరణం పొందటం కావలి పట్టణ తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. ఈ రోజున ఆ కుటుంబాన్ని మేము పరామర్శించడం కూడా జరిగింది. ఇద్దరు బిడ్డలు ఆడపిల్లలు చదువుకుంటున్నారు. ఈ తరుణంలో ఆ కుటుంబానికి తీరని లోటు ఏర్పడింది. తప్పకుండా ఆ కుటుంబానికి అండగా ఉంటాం. తెలుగుదేశం పార్టీ ఎప్పుడు కూడా ఇటువంటి కుటుంబాలకు అండగా ఉంటుంది. మా యువ నాయకుడు లోకేష్ బాబు గారితో చర్చించి ఆ కుటుంబానికి సముచితమైనటువంటి గౌరవాన్ని అందించే దాంట్లో తప్పకుండా మేమందరం కూడా బాధ్యత తీసుకుంటామని కూడా ఆ కుటుంబానికి తెలియజేయడం కూడా జరిగింది.
కావలి తెలుగుదేశం పార్టీకి, అదేవిధంగా రాష్ట్ర మైనారిటీ కార్యదర్శిగా పనిచేస్తూ మైనారిటీల పట్ల ముఖ్యంగా కావలి జెండా చెట్టు కార్యక్రమాల్లో తనకంటూ ఒక పాత్రని పెంచుకుని ఎన్నో సంవత్సరాలుగా గ్రామంలో నడిబొడ్డున్నటువంటి జెండా చెట్టు ఉత్సవాలు నిర్వహించేందుకు, ఉరుసు కార్యక్రమాలు చేసేందుకు ప్రతి ఇంటా తిరిగి దేవుడి దైవ కార్యక్రమానికి చందాలు దండి తాను చేసిన నాంది పలికిన కార్యక్రమాలే ఈ రోజున అద్భుతంగా జరిగే స్థాయికి ఎదగటంలో మా మిత్రుడు ఇట్టు యొక్క పాత్ర అమోఘమైంది. అతన్ని కోల్పోవడం వ్యక్తిగతంగా నాకు, కావలి తెలుగుదేశం పార్టీకి అన్నిటికీ కూడా అందరికీ కూడా నష్టం వాటిల్లిందని ఈ సందర్భంగా ఆ కుటుంబానికి ప్రగాఢమైనటువంటి సానుభూతిని తెలియజేస్తూ, తప్పకుండా ఏ భావాలతో అయితే రాజకీయాల్లోకి వచ్చి తన సేవ చేశాడో ఆ సేవలన్నింటినీ కొనసాగించే దాంట్లో మేమందరం కూడా తెలుగుదేశం పార్టీ తరఫున అండగా ఉంటాం, వారి ఆశయాలను నెరవేరుస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఆ కుటుంబానికి మనోధైర్యాన్ని అల్లా అందించాలని, ఆ బిడ్డల జీవితాలు ఎప్పుడు కూడా ఆనందంగా ఉండే విధంగా అల్లా చూడాలని అల్లాని ప్రార్థిస్తున్నాం. ధన్యవాదాలు.
జోహార్ ఖాదర్.